హైదరాబాద్ లో అంత పెద్ద కంపెనీలో అమ్మాయికి ఉద్యోగం రావడం అంటే అది చాలా మంచి శుభవార్తే అవును అంత మాత ఆశీర్వాదం అమ్మాయిని పెంచినట్టు పద్ధతిగా పెంచారు మీ అబ్బాయి క్యాంపస్ ఎలక్షన్ లో జాబ్ కొట్టడం అంత చిన్న విషయం కాదు సార్ అంతా మీ ప్లానింగే ప్లానింగ్ ప్లానింగ్ పెంపకం నమస్తే సార్ ఆ సుబ్రహ్మణ్యం గారు తీసుకోండి మొత్తానికి సాధించారు సాధించారుగా సార్ తీసుకోండి ఇంటికి విన్నారు అక్కడ సార్ ఇంకెక్కడ ఉంటాయండి ఉంటే ఇంట్లో లేదా క్యాంపస్ లో ఆ రెండు తప్ప ఇంకేమీ తెలియవాడికి తీసుకోండి ఈ రోల్ మోడల్ భార్గవి తర్వాత అంత పెద్ద ప్రెస్టీజియస్ కంపెనీకి సెలెక్ట్ అయిన సెకండ్ అమ్మాయి నువ్వే తన ఫీట్ రిపీట్ చేయాలనుకున్నా అచీవ్ చేసా నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది ఇంతకీ హైదరాబాద్ లో అబ్బాయిలు కూడా ఉంటారని తెలుసా బాబు కాచిగూడన కూడా సికింద్రాబాద్ అని ట్రాన్స్ఫర్ అను హైదరాబాద్ లో ఎక్కడ ఉండాలో నేను డిసైడ్ చేసేసాను కొంపదీసి పిరమిడ్ ఆశ్రమంలో కాదు కదా ఒక్కసారికి నాకు దగ్గరగా ఆలోచించారు గుడ్ బై నీ పొగడ్తలాపి ఎక్కడో చెప్పవే నా ఫ్రెండ్ గీతాదేవి ఉంది కదా తన కూతురు శ్రావణి దగ్గరికి ఆ పిల్ల అక్కడ ఏం చేస్తుంది తల్లిలా ప్రవచనాలు చెప్తుందా ఏంటి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది మా గీతాదేవి తన కూతుర్ని ఎంత పద్ధతిగా పెంచిందో తెలుసా

పద్ధతి అయిన పిల్ల అక్కడ ఉంది కాబట్టి సరిపోయింది లేకపోతే అనుకు తోడుగా హైదరాబాద్ నేను వెళ్ళాల్సి వచ్చేదేమో ఎరడింగు ఓ రౌండ్ అయిందా రా ఏమే గౌతమ్ టీ ఇచ్చావా నీకు ఎన్నిసార్లు చెప్పాలి టీలో పంచదార తగ్గించి పాలు పెంచమని ఎలా స్మెల్ పట్టేస్తాం అవును బాగున్నారా పెళ్ళైన కొత్తలో ముప్పై తొమ్మిది ఉండేది మొన్న ఎంత చెప్పేది డాక్టర్ ఒక అత్త ద్రత్తలైంది అంత బాగుంది మా నోడికి రివర్స్ లో పని అయిపోద్ది ఎరా నీకు ఊళ్ళో ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా లేరు ఎవడాడు ఫ్రెండ్ మోయ ఇప్పుడు ఎవరు లేరన్న ఇక్కడ ఫ్రెండ్ కాదు మావయ్య ఊర్లో ఫ్రెండ్ ఓహో మీ మావయ్య బాగా స్ట్రిక్ట్ అంట కదా ఇకను మా ఫ్లాట్ కి రానట్టేనా రే మా మావయ్య చాలా స్ట్రిక్ట్ రా ఆయన నుండి ఎస్కేప్ అయి రావడం చాలా ఈజీ ఇక్కడ ప్రిపేర్ చేసి నేను వస్తా అకామిడేషన్ మాత్రం ఎవరికి ఫిక్స్ అవుతుంది ఏంట్రా స్ట్రిక్ట్ అంటున్నావు మీ గురించి చెప్తానను మావయ్య మరి మీ నాన్న నిన్ను నా దగ్గరకు ఊరికే పంపడానికి ఉన్నావా మావయ్య అది ఎక్కడికైనా బయటికి వెళ్ళాలా అవయ్యా నీకు స్మెల్ వలే తెలిసిపోద్దే అవునురా నీకు ఊళ్ళో ఎవరు ఫ్రెండ్స్ లేరానో ఆ ఇందాక అక్కడ ఫ్రెండ్ ఫోన్ చేశాడు కదా వాడు ఇక్కడ ఫ్రెండ్ గురించి చెప్పాడు ఇక్కడ ఫ్రెండ్ కంటే అక్కడ ఫ్రెండ్ నాకు ముందే ఫ్రెండ్ కానీ ఇక్కడ ఫ్రెండ్ మాత్రం అక్కడ ప్రాబ్లమ్ వెళ్ళి తొందరగా ఇంటికొచ్చే సరే మాయా ఏ ఇంకా రోజు ఏమ్రా ఇంకా చూస్తున్నావు ఫైవ్ స్టార్ పక్క నడు నువ్వు అను రైట్ మనతోనే ఉంటుంది ఓ హే బే వెల్కమ్ టు పింక్ పారాడైజ్ సారీ వట్కా స్మెల్ తేడా కొడుతుంది వెళ్ళి బ్రష్ చేస్తురేవారా బే బ్రష్ చేసుకుని అన్నాడు

వచ్చిన తొందరగా నేను నెక్స్ట్ లెవెల్పోతాను ఐట్ యువర్ ప్రాజెక్ట్ మేనేజర్ ఓకే హెవీ నీట్ కమింగ్ అనో అనో దిస్ ఇస్ భార్గవి ఫ్రమ్ విశాఖ యూనివర్సిటీ టాపర్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ అండ్ ద బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్ ఆఫ్ ది దెస్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ ఆఫ్ దిస్ కంపెనీ ప్రాక్టికల్ ఓకే సిట్ విశాఖ యూనివర్సిటీ బ్యాచ్ టూ థౌజండ్ సిక్స్టీన్ మీరు బయటికి వెళ్ళారు నేను క్యాంపస్లోకి వచ్చాను తొందరగా డెవలప్ అవ్వాలంటే కావాల్సింది దానికి తగినంత హార్డ్ వర్క్ అది నీ ఉంది కాబట్టి కంపెనీ హైర్ చేసింది సో నా జస్ట్ వర్క్ హార్డ్ అండ్ ఎంజాయ్ ఐ హియర్ టు సపోర్ట్ యూ ఓకే థ్యాంక్ యూ సో మచ్ హాయ్ ఆ తేజు గౌతమ్ కాఫీ తాగుదామా కాఫీ అలవట్లేదు సో క్యూట్ మిల్క్ బాయా టీ తాగుతాను లెట్స్ గో